భారత మాతాకి జై, భారత మాతాకి జై, భారత మాతాకి జై. ఈరోజు ఒక మిక్సెడ్ ఫీలింగ్ తోటి ఇక్కడికి వచ్చాం. సినిమా విడుదలైన సందర్భంగా మేము చాలా ఉత్సాహంగా రావాలనుకున్నది వెనకాల ఎక్కడో మన దేశం గురించి మన సైనికులంతా అక్కడ పోరాడుతుంటే మనం దీన్ని సెలబ్రేషన్గా చేయకూడదు, కేవలం ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పేలాగా ఒకటి పెట్టుకున్నాము అని అనుకుని కేవలం మా సపోర్టు ఈ సందర్భంగా సైనికులకి, దేశం గురించి పోరాడే వారికి మేము కేవలం ఇక్కడి నుంచి మద్దతు కాకుండా ఈ సినిమా నుంచి వచ్చిన కలెక్షన్స్లో కొంత భాగం మేము మన పోరాడే సైనికు సైనికులకి, రక్షకులకి ఇద్దామని చెప్పి మేము యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది. మేమందరం కూర్చుని ఇది సినిమాని వెనక్కి తీసుకుందామా, కొంత పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాం. కానీ అందరూ అన్ని పనులు చేసుకుంటారు, చేసుకుంటూ ఉన్నారు, మనం కూడా మన పని చేసుకుందాము అనేది కాకుండా సినిమాని తీయడానికి ఓ మూడు వందల నాలుగు వందల మంది ఇక్కడ కష్టపడడమే కాకుండా అనేక వందల థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తాము. ఆ వందల థియేటర్లో అనేక కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉంటాయి, అందరూ పని చేసుకుంటారు కనుక ఇది రిలీజ్ చేసినంత మాత్రం తప్పుగా రాదనే ఒక ధైర్యంతో ఇది తీసుకున్నాం. సో ఒక పరిపాటిగా ఇవాళ దీన్ని ఇక్కడికి వచ్చి మేము ప్రేక్షకులకి కేవలం కృతజ్ఞత చెప్పుకుందామని వచ్చాం. సో ఇక సినిమా గురించి మాట్లాడతాను. ఈ సినిమా చాలా ఆహ్లాదకరంగా ఉండడానికి మొదటి నుంచి ప్రయత్నించాము. ఆ ప్రయత్నం మాది సఫలమయ్యి ఇవాళ పొద్దున్న థియేటర్లో చూస్తే ఆ రియాక్షన్ చూస్తే మాకే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంత రియాక్షన్ వచ్చింది ఏంటా అనే ఒక ఫీలింగ్ వచ్చింది. అందుకని అటువంటి ఈ చిత్రాన్ని ఇంత ఇదిగా రిసీవ్ చేసుకున్న ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు. మేము మళ్ళీ ఒక సక్సెస్ మీట్ లాంటిది ఏదన్నా ఓ రెండు మూడు రోజుల్లో పెడదామని అనుకుంటున్నాము.
అది కాకుండా ఇందులో చెప్పాల్సి వస్తే మరి మన sree vishnu కానీ వెన్నెల కిషోర్ కానీ ఈ సినిమాని బ్రహ్మాండంగా, అంటే వాళ్ళు జనరల్గా అంటే sree vishnu అనేక సినిమాలు చూశాను నేను, అన్ని సినిమాల కన్నా ఒక మెట్టు ఎక్కి ఎదిగి సిక్సర్ కొట్టాడు అన్నమాట దాన్ని. అందుకని ప్రత్యేకంగా sree vishnuకి కొంచెం ముందు చెప్పాలి కదా అన్నారా? మీకు వినపట్టలేదా? Okay right.
ఇక్కడ వరకు వచ్చింది పోయిందా?
So sree vishnu గారు అంత చాలా బాగా చేశారు. వెన్నెల కిషోర్ గారిని ఏదో మనం మామూలుగా ఒక కమెడియన్, ఫుల్ లెంత్ కమెడియన్ ఏదో అనుకుంటాం, ఒక సైడ్ కిక్ అనుకుంటాం, కానీ ఫుల్ కిక్ ఇచ్చి కొట్టారు మనకి. ఇతను చూస్తే ఫుల్ కిక్ వస్తుంది అన్నమాట మనకి. అట్లాగా ఒక సెకండ్ హీరో లెవెల్లో మొత్తం హీరోతో పాటు ఉండి సినిమాని నడిపించారు. వీళ్ళందరినీ నడిపించిన దర్శకుడు caarthick గారికి కృతజ్ఞతలు. అలాగే మా కో ప్రొడ్యూసర్స్ ఇద్దరు వచ్చారా? Hello sir. So ఈ సందర్భంగా అందరి టెక్నీషియన్స్ గురించి, అందరి గురించి మా ఎడిటర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, అందరి గురించి వివరంగా నేను ఇంకో ఫంక్షన్లో చెప్తాను. ప్రత్యేకంగా ఇవాళ అంటే వీళ్ళు ఎప్పుడో కానీ కనపడరు. భాను కొంచెం ముందుకు రా, ఆయన సినిమా దర్శకం చేస్తున్నారు. నందు భాను అండ్ నందు వీళ్ళు ఒక ద్వయం. వీళ్ళకి సినిమా ఆయన కథ చెప్పినప్పుడు వీళ్ళిద్దరిని పిలిచి దీన్ని కొంచెం పాలిష్ చేయండి అమ్మా అని అడిగాం. వీళ్ళు దాన్ని డైలాగ్స్ గీలాగ్స్ అసలు మొత్తం కొన్ని సీన్లు అవి విపరీతంగా పాలిష్ చేసి వాళ్ళు తగదగ మెరిసిపోయేలాగా చేశారు. ఫ్యూచర్లో వారి సినిమా కూడా సినిమా దర్శకత్వం చేస్తున్నారు మన రవితేజ తోటి మాస్ జాతర. సో అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. So మేజర్గా ఇది నేను దూరంగా ఉండి దీన్ని నేను వాసు కలగజేసుకోకుండా ఈ సినిమాని తీసిపెట్టామా అని ఒక చిన్నపిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో తోసేసి పూర్తిగా స్విమ్ చేస్తుందో లేదో అన్నట్టుగా ఈమెని ఈమెకి ఈ సినిమాని అప్పచెప్పాము. బ్రహ్మాండంగా తీసిపెట్టింది. నేను సమర్పకుడుగా మాట్లాడుతున్నాను కానీ నిర్మాతగా ఈవిడ మాట్లాడుతుంది.
ఇప్పుడు ఎవరు మాట్లాడితే బాగుంటుంది? హీరోయిన్లు ఇద్దరు మాట్లాడలేదు, మర్చిపోయానండి, నాకు కొంపడిపోద్ది ఇవాళ. వీళ్ళిద్దరి గురించి చెప్పడం మర్చిపోయాను. వీళ్ళు తర్వాత హక్కు వచ్చిన తర్వాత నన్ను మామూలుగా ఉండదు నాకు. వీళ్ళిద్దరూ సినిమాలో చాలా అంటే ఆ పాత్ర కూడా అలాగా డైరెక్టర్ గారు రచయితలు గారు అలా విభజించారు. వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా చూడడానికి చాలా గ్లామరస్గా సినిమాలో ఉండి సినిమాని మనకేం బోరు కొట్టకుండా మంచి కలర్ఫుల్గా కనపడేలాగా వీళ్ళిద్దరూ చేసి ఆ సినిమాని సక్సెస్ అవడానికి చాలా.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం.
అసలే నెమ్మదిగా మాట్లాడతారు.
ఇంకానా ఈరోజు
సినిమాలో నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను. మీ సినిమా మీ డైలాగులు అర్థం కావాలంటే రెండోసారి సినిమా చూడాలి కదా, చూడాలి కదా. అదే నాకు డౌట్ వచ్చింది ఇవాళ నేను చూసినప్పుడు. నేను మనం టీవీ థియేటర్లో చూసిన కొన్ని డైలాగులు సినిమా థియేటర్లో వినపట్లే జనం అరిచి, కనుక మళ్ళీ వివరంగా చూడాలి.
అవును మళ్ళీ
అదే రెండోసారి చూడమని చెప్పడం మరి సార్.
కంపల్సరీ. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి మీడియా మిత్రులందరికీ. ఈరోజు single రిలీజ్ చేసాం. అరవింద్ గారు చెప్పినట్టు అనుకోకుండా ఇలాంటి ఇష్యూ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే, బట్ రిలీజ్ చేయాలనే ఫిక్స్ అయ్యాం కాబట్టి రిలీజ్ చేసామండి. అండ్ రిలీజ్ చేసి మార్నింగ్ నుంచి కూడా మాకు యూఎస్ నుంచి ప్రతి ఏరియా నుంచి ఆల్మోస్ట్ విపరీతంగా కాల్స్ వస్తున్నాయి. థియేటర్లో పగలబడి పగలబడి నవ్వుతున్నాం అని చెప్తున్నారు. Very very happy. అందరినీ నవ్విద్దామని ఉద్దేశంతోనే ఈ సినిమా తీయటం జరిగిందండి. సో మీరందరూ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ లేదా single అయితే సింగిల్గా థియేటర్కి వచ్చి చూడండి. రెండు గంటలు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది. నన్ను నమ్మి సినిమాకి రండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు.
ఓన్లీ మీదే అంటే వెన్నెల కిషోర్ ఏం లేదా సార్ ఇందులో?
అది నెక్స్ట్
మీదంటే మీరు అని కూడా నవ్వి
చెప్తారు. సో ఈ ఆయన గురించి చెప్పాలంటే ఈ సినిమాకి ఆయన సెకండ్ హీరో కాదు, మేము ఇద్దరం హీరోలమే ఈ సినిమాకి.
ఆయన గురించి మీరు చెప్పాలి.
అది ఫస్ట్ నుంచి చెప్తానే వచ్చా. సో ఆయనతో టైమింగ్ షేర్ చేసుకోవడం అనేది ఒక రకంగా నా అదృష్టం. అది కుదురుతుందా లేదా అని చాలా భయపడ్డా, బట్ ఈరోజు థియేటర్లో రెస్పాన్స్ వస్తుంటే very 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 happy. Single team అందరికీ మాకు సినిమా సమర్పించిన అరవింద్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే విద్యా గారు, భాను, రియాజ్, ప్రొడక్షన్ సైడ్ అంతా చూసుకున్నారు. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా కూడా డే అండ్ నైట్ బాగా కష్టపడి పనిచేశారు. టీం అందరూ కూడా, గీతార్ట్స్ టీం అందరూ కూడా చాలా సపోర్టివ్గా మాకు, మా డైరెక్టర్ caarthick raju గారికి పెద్ద ఎక్కువ ఎఫెక్ట్ పెట్టకుండా చాలా వాటిలో చాలా స్మూత్ చేస్తారు సార్. చాలా thanks sir. And first నుంచి భాను నందు రాస్తున్నారు సినిమా అన్నప్పుడు ఒక కాంబినేషన్ వర్క్ అయింది మాది బాగా ముందు. సో ఇది ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని అనుకున్నాం. యాక్చువల్లీ ఇది ఇంకా బాగా వర్క్ అయిందండి.
Very happy. మన so and Ivana and Ketika ఇద్దరు కూడా చా- చాలా బాగా చేశారు సినిమాలో. ఆ, అందరూ థియేటర్లో బాగా అరుస్తున్నారు మీ అందరి గురించి కూడా. ఇంటర్వెల్ సీక్వెన్స్, క్లైమాక్స్ సీక్వెన్స్ అయితే థియేటర్లో ప్రత్యక్షంగా నేనే వెళ్ళి చూసి వచ్చానండి. ఆ, మేము మేము నిజంగానే మేము ఊహించిన దానికంటే చాలా అద్భుతమైన రియాక్షన్స్ ఉన్నాయి. సో సినిమా అందరికీ నచ్చుతుంది. ఇది మా single అందరి తరపున మాట. సో థియేటర్కి వచ్చి తప్పకుండా చూసి ఆ, మీ అమూల్యమైన రెండు గంటలు మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you, thank you.
Hi అండి, first of all thank you so much for the lovely response. And అలాగే I think డీటెయిల్గా మంచి రెస్పాన్స్. అండ్ ఈరోజు మార్నింగ్ ప్రసాద్ చూసినప్పుడు really felt nice and every dialogue really మంచి అప్రిషియేషన్. ఆ డైలాగ్స్కి అయితే really want give the credit to Bhanu గారు అండ్ నందు గారు. ఎందుకంటే ఫస్ట్లో I still remember వాళ్ళు ఇచ్చిన వాయిస్ నోట్ విన్నప్పుడు నాకు ఏ రేంజ్ నవ్వొచ్చిందో థియేటర్ కూడా అదే నవ్వొచ్చింది. సో ఫుల్ క్రెడిట్ టు భాను గారు అండ్ నందు గారు. And also thankful to Geetha Arts, Vidya గారు, రియాజ్ గారు అండ్ భాను గారు, and of course always Allu Aravind గారు. అండ్ ఎవర్ గ్రేట్ఫుల్ sree vishnu గారు అండి, because really ఆయన మూవీస్ రియల్లీ నాకు చాలా ఇష్టం. టిపికల్ ఎలివేషన్ టైప్ డైలాగ్ కాదు, జెన్యున్లీ నేను ఆయనకు చాలాసార్లు చెప్పాను. అండ్ ఈ మూవీలో ఫుల్ లెంత్ గా ఆయన పక్కన జెన్యున్ సైడ్ కిక్ గా రియల్లీ రోల్ ఇచ్చిన రియల్లీ హ్యాపీ. ఎందుకంటే ఆయన ఇచ్చిన freedom and freedom to improvise and really play around with every in every scene ఆ రియల్లీ నాకు చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే కొంచెం లిబర్టీ ఉంటే కనుక మనం can just stretch it. So దానికి రియల్లీ గ్రేట్ఫుల్ sree vishnu గారు. అండ్ ఆల్వేస్ కేతిక శర్మ గారు, I'm huge fan of. And ఈ సినిమాకి అయితే స్పెసిఫిక్ గా ఆమె చెప్పారు that apart from the glamorous thing ఆమె ఎమోషన్ సీన్స్ చాలా బాగా చేశారని. అండ్ మీకు స్క్రీన్ షాట్ కూడా పంపాను, ఆమెకి రిప్లై లేదు, that's okay. Ivana గురించి అయితే మామూలు ఫాలోయింగ్ లేదు ఆమెకి అయితే. ట్విట్టర్ లో అందరు ఎందుకో ivana క్యూటీ, ivana క్యూటీ అని రాస్తున్నారు. And Karthik sir, thank you so much for this lovely role. And really next movie కూడా మీరు మంచి రోల్ ఇచ్చారు నాకు ఆల్రెడీ, ఆ తొందరలో చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much everyone అండి. అండ్ అలాగే మా మేనేజర్ కిషోర్ గారికి, నరేష్ గారికి and the whole direction department, such sweet people, sweet team. అందరూ డీటెయిల్ గా మళ్ళీ మళ్ళీ చెప్తాను, చాలా చెప్పేది ఉంది. And also even my staff Narasimha, Nani and Prasad. Thank you so much అండి. Thank you.
Thank you so much for your blockbuster response. Uh, my sincere thanks to Aravind sir for giving this opportunity, and my sincere thanks to my producers uh, Vidya ma'am, Bhanu garu and Riyaz garu. Of course, uh, my hero whom I am traveling with him for almost three years and uh, tremendous support from him always. Thank you, Vennela Kishore garu and my lovely heroines Ketika and Ivana. Thank you, Bhanu and Nandu for uh, giving such a wonderful dialogues, and uh, thank you my direction team and my uh, D O P, music director and editor sir who always uh, supported me and encouraged me uh, throughout this thing.
Thank you, thank you again so much for your uh, thunderous response. Uh, Thanks.
అందరికీ నమస్కారం to all the respected members of the media and press. Thank you so much for coming. Um, I feel so, so grateful to Allu Aravind sir for giving me this opportunity. I was telling him that the first time I came here, I saw Allu Entertainment and I was, I always had a dream to be in a film that said Allu Aravind Presents. And this is a dream realized. And thank you so much, sir, for this opportunity. And <laughs> no, no, really, sir, really.
So nice of you to tell like
And um, I want to thank um, Vidya Garu and Riyaz Garu and Bhanu Garu, Ban, uh, Raj Garu for this opportunity. Um, this definitely is uh, a huge, huge hit coming from um, Geetha Arts for me in my career, which I'm so, so grateful for. And um, the most amazing um, Vishnu sir, who I've gotten to work with, learned so much from. He is so humble, so generous, and of course, the coolest, coolest Kishore sir. He says he's my fan. He's just, I feel like he's pulling my leg sometimes. But I, I am a huge fan of Kishore sir. I think he's an absolute star and a rock star, and he walks away with every frame that he is in. Karthik sir, thank you so much. Thank you so much for giving me this opportunity to be a part and for making me your Purva. Thank you so much. And Ivana, who I, I am in love with the interval scene. You walked away with it. You're so beautiful and talented. And um, yes, I just I just have a lot of gratitude for being a part of this, for this film.
Direction department manager Kishore.
Um, the direction department, thank you so much for your help. And um, Kishore Garu and Ganesh Garu from the production, thank you so much for giving me such a comfortable experience. I should keep it short because we <laughs> uh, thank you, thank you so much, Andy. And yes, yes, there is, there is. And Jai Hind, Jai Hind. मेरा मेरा दिल से सलाम है हमारे देश के फौजियों को, सोल्जर्स को, हमारे फाइटिंग फोर्सेस को। जय हिंद।
Thank you. ഒത്തിരി സന്തോഷമുണ്ട്. Suddenly I'm out of word. Like, uh, this is my first direct Telugu movie, and I'm so so happy that uh, Geetha Arts introduced me to the Telugu industry. So uh, first uh, I want to thank Geetha Arts, Allu Aravind sir, thank you so much, Vidya ma'am, uh, Bhanu garu and Riyaz garu and uh, Bunny Vasu garu for the wonderful opportunity. And uh, చాలా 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 మంచి రెస్పాన్సెస్ ఇస్తారు మీ ఇచ్చారు మీరందరూ నాకు. I saw the morning show and I was so happy that people loved Harini, and I'm getting lots of lovely responses through all the social media. And uh, Uh, ante I just want to thank everybody who helped me to uh, play Harini, to be Harini, and uh, to work for this project. Uh, Karthik sir, thanks a lot. And all my co-stars, Vishnu Garu, Vennela Kishore Garu, and Ketika. Uh, see you all soon for probably the theater visits maybe. And yeah, thank you so much for coming. See you all soon. Thank you.
Thank you media for all the support. Response చాలా బాగుంది. I hope you'll have a fun filled weekend. త్వరలో కలుద్దాం. Thank you.
ఏంటిది? అవునా? మనం ఇంత ఇదిగా ముగిస్తారు అనుకోలేదు. ఇంకొక విషయం, మా మీ అందరికీ మా కృతజ్ఞతలు. మేము చేసిన ప్రతిదీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరే మా వారధి. మేము గత ఆరు మాసాల్లో మూడు సినిమాల్ని సక్సెస్ చేసి ఇది మూడో సినిమాగా హ్యాట్రిక్గా ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం.